Bakti sadhanam వాట్సప్ సమూహ కవి పండితులకు నమస్కారం. ఈనాటి దత్తపది అంశం మేత, రాత, తాత, కోత ఈ పదాలతో పెద్దల అమావాస్య విశిష్టతను ఉత్పలమాల వృత్తంలో చెప్పమని కోరారు. ఇదిగో నా పూరణ. కోతలుగావు ధార్మిక నిగూఢ రహస్యములించి చూడగన్, కోతలుగావు ధార్మిక నిగూఢ రహస్యములించి చూడగన్, తాతలు పూర్వబాంధవులు దైవములై దివి నుండి మాకు నౌరా తమవారు భుక్తి నిడిరా, అటులైన శుభంబులీయ మేమేతగవేచియుంటిమని ఇమ్మహి పెద్దలదౌ అమాసలో ప్రీతిగా వచ్చియుందురట వే జరిపింపుడు తర్పణములన్. జయవస్తు. నేను మైలవరపు మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు. స్వస్తి.
తాతలు తండ్రి ప్రీతిగను తప్పక నీ తిలతర్పణమ్ముతో మే తరించి మిక్కిలిగ మేదినిలో పితృపక్షమందున కోతలు మాని శ్రద్ధగను గొప్పగా శ్రాద్ధములాచరించిన రాతను మార్చివేయునుగ బ్రహ్మయే వంశము వృద్ధి నొందగా.
శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహంలో మిత్రులందరికీ నమస్కారం. నేటి దత్తపది నా యొక్క పూరణ. భూతలమందు దేవతలు పుణ్యులు తాతయు తల్లిదండ్రులున్ కోతలు కోయబోక మరి కోవిద శ్రేణిని సంప్రదించి తామే తగురీతి దానమిడ మిక్కిలిగా పితృపక్షవేళ నీ పితృపక్షవేళ నీ రాతయుమారు ధన్యముగ రాజిలు వంశమమాస వేళలో. స్వస్తి.